Praise the lord. దేవుని నామములో అందరికీ వందనాలు. ఇప్పుడు లేటెస్ట్గా తెలిసిన విషయం ఏంటంటే, జోసెఫ్ గారు, పాస్టర్ పొట్టి జోసెఫ్ గారు మరి నిన్న రాత్రి మరణించినట్లుగా ధృవీకరించడం అయితే జరిగింది. ఆయన కుదురు అనే గ్రామంలో మరి ప్రసంగిస్తూ వాక్యం చెప్తూ మరి గుండెపోటు రావడంతో మరి కొంచెం అస్వస్థత గురయ్యారని మరి తెలియడంతో అక్కడ వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళడం అయితే జరిగింది. కానీ మార్గ మధ్యలోనే ఆయన మరి చనిపోవటం అయితే జరిగిందని చెప్పేసి మాకు వచ్చినటువంటి సమాచారం, తెలిసినట్టు సమాచారం బట్టి మేము మరి చెప్పడం అయితే జరుగుతుంది. ఆయనకి సొంత ఛానల్, యూట్యూబ్ ఛానల్, సొంత ఛానల్ అనేది కూడా లేదు. ఆయనని ఆసరా చేసుకుని ఆయన మీద మరి ఆ వీడియోలు చూసుకుని ఆయనకి ఫన్ చేసిన దాన్ని వీడియోలు కింద చేసి మరి మిగతా యూట్యూబర్స్, యూట్యూబ్ ఛానల్స్ మరి ట్రోల్ చేయటం ఏంటంటే, కామెడీ చేయటం ఏంటంటే చేసి మరి వాళ్ళు కొంత లాభపడినట్లుగానే మనం చూస్తాం. కానీ మరి ఏదైనప్పటికీ మరి దేవుని వాక్యం చెబుతూ మరి ఆయన మృతి చెందడం, మరి ప్రభువునందు నిద్రించడం అయితే జరిగింది. మరి దేవుని పరిచర్య చేస్తూ మరి ఆయన మరి దేవుడి సన్నిధికి దేవుని పిలుపుని అందుకున్నారని అది మరి మంచిదే అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి ఏదైనప్పటికీ మనము మెలకువగలిగి, సమయం తక్కువగా ఉన్నది కాబట్టి మరి జాగ్రత్త కలిగి మరి ప్రార్థించే వారుగా, కనిపెట్టేవారు ఉండాలని అందరినీ కోరుచున్నాను. అందరికీ వందనాలు.